ఓం శ్రీ పరమాత్మనే నమః. 32వ సర్గము శ్రీమద్ రామాయణము అరణ్యకాండము. శూర్పణఖ క్రూర కర్ములైన 14,000 మంది రాక్షస యోధులను, ఖరదూషణ త్రిశిరులను ఒకే ఒక్క శ్రీరాముని చేతిలో యుద్ధరంగమున నిహితులగుట స్వయముగా చూచెను. వెంటనే ఆమె మేఘము గర్జించినట్లు ఒక మహానాదమునర్చెను. ఇతరులకు అసాధ్యమైన రీతిగా శ్రీరాముడు నర్చిన ఆ ఘనకార్యమును చూచి శూర్పణఖ మిగుల భయకంపితురాలయ్యను. మరుక్షణమే ఆమె రావణుడు పాలించుచున్న లంకానగరమునకు పరుగులు తీసెను. ఆ సమయమున రావణుడు పుష్పకము అను పేరుగల తన రాజభవనమున సుఖాసీనుడై ఉండగా ఆమె చూచెను. నిండు సభలో మంత్రులతో పరివృత్తుడైయున్న ఆ రాక్షస ప్రభువు దేవతలతో కూడియున్న ఇంద్రుని వలె మహా తేజస్సుతో విలసిల్లుచుండెను. సూర్యకాంతులతో మిరమిట్లు గొలిపెడి సువర్ణ సింహాసనమును అలంకరించియున్న రావణుడు బంగారు ఇటుకలతో నిర్మింపబడిన వేదిక యందు చక్కని ఆజ్యాహుతులతో వర్ధిల్లుచున్న అగ్నివలె తేజరిల్లుచుండెను. మహాత్ములైన ఋషీశ్వరులకు కంటక ప్రాయుడును, దేవతలు గంధర్వులు మున్నగు వారికి అజేయుడును అయిన రావణుడు సమరరంగమున నోరు తెరుచుకునియున్న మృత్యుదేవత వలె భయంకరుడై కన్పట్టుచుండెను. అతడు దేవాసురులకు జరిగిన యుద్ధములనందు వజ్రాయుధము యొక్క తాకిడులకు తట్టుకొనివాడు, వక్షస్థలమునందు ఐరావతము యొక్క దంతముల రాపిడులు గుర్తులు గలవాడు, 20 చేతులతో 10 తలలతో ఒప్పుచున్న ఆ వీరుని యొక్క వక్షస్థలము విశాలమైనది. అతడు చూడముచ్చట గొల్పెడి ఛత్ర చామరాది రాజలక్షణములతో శోభిల్లుచున్నాడు. రావణుడు వైఢూర్యములతో రత్నములతో ఖచ్చితములై మిరుమిట్లు గొలుపుచున్న ఆభరణములతో భాసిల్లుచుండెను. మేలిమి బంగారు కుండములతో ప్రకాశించుచుండెను. అతని బాహువులు నునుపుదేలి గుండ్రము వలె పొడవుగా నుండెను. అతని దంతములు తెల్లని కాంతులు విరజిమ్ముచుండెను. అతని ముఖములు విశాలమైన అయినవి, ఆకారము పర్వతతుల్యము. అతడు దేవతలతో సంభవించిన సమరములందు పెక్కు పర్యాయములు విష్ణుచక్రము యొక్క ప్రహారములను చూచినవాడు, మహాయుద్ధములయందు పెక్కు విధములైన శస్త్రముల తాకుడులకు గురి అయినవాడు. ఇంద్రాది సమస్త దేవతల యొక్క ప్రహారముల గుర్తులు అతని శరీరంపై కనపట్టుచుండెను. అతడు ప్రశాంతముగానున్న మహాసముద్రములను సైతము క్షణములో కల్లోలపరచగలడు.
అతడు మహాపర్వతములను కూడా విసిరివేయగలడు, దేవతలను ముప్పు తిప్పలు పెట్టగలడు, యజ్ఞాది పవిత్ర కార్యములను ధ్వంసమునర్చేవాడు, పరసతులను ఆశించడివాడు, వివిధములకు దివ్యాస్త్రములను ప్రయోగించుట్లో ఆరితేరినవాడు, మహాత్ముల యజ్ఞములకు విఘ్నములను కలిగించడివాడు, నాగలోకమునందలి భోగవ తీరముపై దండెత్తి వాసుకుని జయించినవాడు, తక్షకుని ఓడించి అతని భార్యను అపహరించినవాడు. రావణుడు కైలాస పర్వతమునకు వెళ్ళి అలకాపురీశ్వరుడు కుబేరుని జయించెను. అతని నుండి ఇచ్ఛానుసారము పయనింపగల పుష్పక విమానమును, అతని విహార వనమైన దివ్యమగు చైత్ర రథమును, నళిని అను సరస్సును స్వాధీనము చేసుకునెను. ఇంద్రుని నందన వనమును కూడా ఆక్రమించెను. మహావీరుడు అతడు క్రుద్ధుడై ఇతర దేవతల యొక్క ఉద్యానవనములను కూడా ధ్వంసము వనర్చెను. ఎంతటి వారైనను తపింపజేయువారును లోకములకు వెలుగులను ఇచ్చెడివారు అయిన సూర్య చంద్రుల యొక్క ఉదయాస్త సమయములను పర్వత శిఖరం వలె మహోన్నతుడైన అతడు తన చేసన్నల చేతనే అదుపు చేయగలవాడు. పూర్వము ధీరుడైన రావణుడు మహారణ్యమునందు 10,000 సంవత్సరములు తపమునర్చి బ్రహ్మదేవుని అనుగ్రహమునకై తన శిరస్సులను సమర్పించెను. అప్పుడు ప్రసన్నుడైన బ్రహ్మదేవుని నుండి మానవుల వలన తప్ప దేవదానవ గంధర్వుల వలన గాని, పిశాచముల పక్షుల సర్పముల వలన గాని యుద్ధమున తనకు చావు లేకుండానట్లు వరము పొందెను. యజ్ఞములను ఆచరించినప్పుడు ద్విజులు వేదమంత్రములను పఠించుచు సోమలతల నుండి రసమును పిండుదురు. అప్పుడు అతడికి చేరిన బలశాలి అయిన రావణుడు అట్లు సిద్ధించిన సోమరసమును నాశనము చేయుచుండెడివాడు. యజ్ఞములు ముగించుచుండగా వాటిని ధ్వంసము చేయువాడు, క్రూర కర్మలను నర్చెడివాడు, బ్రహ్మహత్యలకు పాటుపడువాడు, దుష్టమైన చరిత్ర గలవాడు, కఠినాత్ముడు, దయారహితుడు, ప్రజలకు హాని కలిగించుట్లో నిరతుడు, సమస్త ప్రాణులను బాధించేవాడు, ఎల్లరకును భయమును కూర్చెడివాడు, అసాధారణ బలశాలి శూరుడు అయిన తన సోదరుడు రావణుని ఆ శూర్పణఖ దర్శించెను. అతడు ఆ సమయమున దివ్యములైన వస్త్రాభరణములు ధరించిండెను, మేలైన పుష్పమాలములతో అలంకృతుడై ఉండెను, ఆసనముపై సుఖముగా ఉపవిష్టుడై ఉండెను, ప్రళయకాలయం యముని వలె భీకరుడై ఉండెను. పాలస్త్యుని వంశమువాడు, వివిధైశ్వర్య సంపన్నుడు, శత్రువులను పరిమార్చువాడు, రాక్షస ప్రభువు అయిన రావణుడు తన మంత్రులతో కూడి ఉండగా భయముతో వణికిపోవుచున్న శూర్పణఖ అతనికి సమీపమునకు చేరి ఇట్లు వచించెను. అడ్డు అదుపులు లేక స్వేచ్ఛగా సంచరించినట్టి శూర్పణఖ మహాత్ముడైన లక్ష్మణుని వలన ఏర్పడిన తన వికృత రూపమును సభలో ప్రదర్శించుచు విశాలలోచనుడైన రావణునితో దారుణ వచనములను ఇట్లు పలికెను. ఈ విధముగా రావణుడు ఎంతటి వీరుడో, అతను ఎంతటి వైభవం లంకలో అనుభవిస్తూ ఉన్నాడో, అలాగే తను ఎన్ని మార్లు దేవతలు అనేకమైనటువంటి గంధర్వులతో యుద్ధం చేసి విజయాన్ని సాధించాడో, అతని యొక్క యుద్ధ పటిమ ఎంత గొప్పదో, అతను తపస్సులు కూడా ఎంత ఘోరంగా చేస్తాడో అవన్నీ కూడా ఇక్కడ మనకి తెలియజెప్పడం జరిగింది. కానీ ఇన్ని చేసినా కూడా, ఇన్ని ఉన్నా కూడా అతను బ్రహ్మహత్యలకు పాల్పడుతూ, క్రూర కర్మలు చేస్తూ, దయారహితుడుగా, కఠినాత్ముడుగా, దుష్టమైనటువంటి చరిత్ర ఉన్నవాడు అని ఇక్కడ మనకు తెలియవస్తూ ఉంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్యే అరణ్యకాండే ద్వాత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 32వ సర్గము సమాప్తము. మనము 33వ సర్గము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.